పరగడుపున 2-3 టమాటాలను తింటే ఏమవుతుందో తెలుసా? ప్రతిరోజు పరగడుపున 2 లేదా 3 టమాటాలను తింటే 2-3 నెలల్లోనే బరువు తగ్గుతారని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. అలాగే ఎర్రగా పండిన టమాటాల్లో ఉండే ఏ, సి విటమిన్లు మన శరీరానికి ఎంతగానో ఉపయోగపడతాయి. రోజు ఉదయం పూట ఒక టమాటాను తినడం వల్ల అందులో సమృద్ధిగా ఉండే ఆమ్లాలు మన కిడ్నీలో రాళ్లు ఏర్పడకుండా కాపాడతాయి. ఇంకా శరీరానికి అవసరమైన పోషకాలు ఈ పండ్ల ద్వారా లభిస్తాయి. మధుమేహ వ్యాధిగ్రస్తులు టమాటాలను రోజూ తీసుకోవడం వల్ల మంచి ఫలితాలను పొందవచ్చు. సో టమాటాలు తినండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.